తమ హక్కులు, సమస్యల పరిష్కారం కోసం శ్రామిక వర్గం, కార్మిక, కర్షక, విద్యార్థి, యువజన, మహిళా, రైతు సంఘాలు జరిపే అనేక ఉద్యమాల్లో జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ, ఖమ్మం టీవీ ప్రత్యేకంగా మమేకం అవుతోంది అని CPIM మహబూబాబాద్ జిల్లా కార్యదర్శివర్గ సభ్యులు శెట్టి వెంకన్న, సూర్నపు సోమయ్య అన్నారు. కష్టజీవులకు, పేద, బడుగు, బలహీన వర్గాలకు మద్దతుగా తమ ప్రసారాలను, ప్రచారాన్ని నిరంతరం కొనసాగిస్తుందన్నారు. పేర్లు, ఫోటోలు, వృత్తి, పదవి, హోదా, బాధ్యతలను వివరిస్తూ ఖమ్మం టీవీ, జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ రూపొందించిన ఆంగ్ల నూతన సంవత్సర పంచరంగుల క్యాలెండర్ శెట్టి వెంకన్న పెరుమాళ్ల సంకీసలో, సూర్నపు సోమయ్య మహబూబాబాద్లోని పెరుమాళ్ల జగన్నాథ భవనంలో, డోర్నకల్లులో జిల్లా కార్యవర్గ సభ్యులు బొమ్మన అశోక్, దాసరి మల్లేశం, MD నవాబ్, పాపని వెంకన్న, పగిడిపాల సరస్వతి, బద్దల వెంకటేశ్వర్లు, చిలుకూడులో గాదె లక్ష్మయ్య ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో CPIM జిల్లా కార్యదర్శి సాదుల శ్రీనివాస్, సీనియర్ నాయకులు వెన్నం కృష్ణయ్య, పుట్ట శ్రీనివాస్, బానోసు సీతారాం నాయక్, సోముల శ్రీనివాస్, శెట్టి జయమ్మ, గాదె సరస్వతి, బీఆర్ఎస్ డోర్నకల్ వార్డు కౌన్సిలర్ పోటు జనార్దన్ తదితరులు పాల్గొ పాల్గొన్నారు.
జిల్లా అధికారులకు, మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ మురళీనాయక్ గారికి, అదేవిధంగా ఎంపీ బలరాం నాయక్ గారికి, ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీంద్రరావు గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారు మరియు వివిధ డిపార్ట్మెంట్లలో జిల్లా అధికారులుగా, మండల అధికారులుగా పనిచేస్తున్నటువంటి అధికార వర్గ అధికార అధికారులందరికీ, వివిధ రాజకీయ పార్టీల పెద్దలు, కార్యకర్తలు, మానుకోట పట్టణ పుర ప్రముఖులు, వ్యాపార వర్గాలు, అన్ని వర్గాల ప్రజలకు, అందులో ప్రధానంగా సిపిఎం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా మా యొక్క ఇరవై తొమ్మిదో వార్డు ఓటర్ మహాశయులకు అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రధానంగా ఖమ్మం టీవీ వారికి కూడా ఈ యొక్క సందర్భంగా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాం. జర్నలిస్టు మిత్రులందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాం. ఈ వచ్చే గడిచేటువంటి సంవత్సరం మొత్తం కూడా రాబోయే రోజులలో మీకున్నటువంటి అన్ని రకాల కష్టాలు తొలగిపోయి మహబూబాబాద్ జిల్లా ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి ఆయుర ఆరోగ్యాలతో మంచిగా వర్ధిల్లాలని చెప్పేసి అని, అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని చెప్పేసి అని కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సిపిఎం పార్టీ జిల్లా కమిటీ వైపు నుంచి ప్రత్యేకంగా అందరికీ మరొకసారి శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాం. సూర్నపు సోమయ్య, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శివర్గ సభ్యులు, C P M municipal floor leader, Mahabubabad.
C P M party గ్రామ నాయకులుగా చిలుకోడు ప్రజలకి నూతన సంవత్సరం అట్లాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని సిపిఎం పార్టీ తరఫున వాళ్ళందరికీ విప్లవ వందనాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం రైతులు ప్రధానంగా, కార్మికులు, కూలీలు వీళ్ళంతా సుభిక్షంగా ఉండాలంటే ఇవాళ ప్రభుత్వ పాలక వర్గాలు చేస్తున్న తప్పుడు రాజకీయాలకు వ్యతిరేకంగా నిలబడి పోరాటాలు చేసి వాటిని సాధించడం కోసం మనమంతా ఒకటిగా ఉండాలని చెప్పని పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తలకు, సభ్యులకు, నాయకులకు మీ అందరికీ ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు, పోరాటాలు నిర్వహిస్తే తప్ప ఈ యొక్క మతత్వ బీజేపీ పార్టీని వెనక్కి కొట్టడం జరగదు. ఇలా మనువాదాన్ని ముందుకు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నాన్ని వమ్ము చేయడం కోసం ప్రజలంతా సన్నద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇలా బీజేపీ మనువాదం పేరుతోటి దళితులు, అదేవిధంగా గిరిజనుల మీద పెద్ద ఎత్తున దాడులు, మానవహాన్ని సృష్టిస్తుంది. వాళ్ళ ఆ యొక్క నిర్ణయ వాళ్ళ యొక్క పద్ధతుల్ని ఎండగట్టడం కోసం ప్రజలంతా ఏకం కావాల్సిన అవసరం ఉందని చెప్పని సందర్భంగా తెలియజేస్తూ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సందర్భంగా ఇలా జబర్దస్త్ టీవీకి కూడా ఇలా పార్టీ సిపిఎం పార్టీ, అదేవిధంగా తెలంగాణ రైతు సంఘం జబర్దస్త్ టీవీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.